ఇప్పటికే T20 format కు గుడ్ బై చెప్పిన star batter Virat Kohli one day test format కు వీడ్కోలు పలికే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 2027 వన్డే వరల్డ్ కప్ వరకు విరాట్ ఆడుతాడని వార్తలు వస్తున్నప్పటికీ రిటైర్మెంట్ తర్వాత లండన్లో సెటిల్ కావటానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. విరాట్ క్రికెట్ కు వీడ్కోలు పలికిన మరుక్షణమే తన భార్య అనుష్క శర్మ కూడా సినిమాలకు గుడ్ బై చెప్పి పిల్లలతో సహా లండన్ వెళ్లిపోవటానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇంతకు విరాట్ కోహ్లీ, అనుష్క దంపతులు ఇండియాకు గుడ్ బై చెప్పి లండన్లో సెటిల్ కావటానికి ఎందుకు ఆసక్తి చూపుతున్నారనేది ఇంట్రెస్టింగ్ గా మారింది.
ఆల్ టైమ్ గ్రేట్ క్రికెటర్లలో ఒకరైన star batter Virat Kohli retirement విషయంలో రోజుకో వార్త ప్రచారంలోకి వస్తుంది. ఇప్పటికే T20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన విరాట్ టెస్ట్ ఫార్మాట్కు కూడా రిటైర్మెంట్ ప్రకటించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల ముగిసిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ విరాట్ ఆడిన చివరి టెస్టు సిరీస్ అని చెప్తున్నారు. ఆ సిరీస్లో పేలవమైన ఫామ్తో విరాట్ విమర్శలు ఎదుర్కొన్నారు. మళ్లీ ఇండియా టెస్టులో ఆడడానికి మరో 6 నెలల సమయం ఉంది. ఆలోగా సెలెక్టర్లు భవిష్యత్తు భారత క్రికెట్ టెస్టు జట్టు ఎలా ఉండాలనే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఆ ప్రణాళికల్లో కెప్టెన్ రోహిత్తో పాటు విరాట్ కోహ్లీని పరిగణలోకి తీసుకోవడం లేదని చెప్తున్నారు. త్వరలో జరిగే champions trophy one day cricket పోటీలో మాత్రం రోహిత్, విరాట్ పాల్గొనబోతున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఈ ఇద్దరూ ఫామ్ అందుకోలేకపోతే వన్డేలకు, టెస్టులకు ఒకేసారి గుడ్ బై చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐపీఎల్లో ముంబైకి ప్రాతినిధ్యం వహిస్తున్న రోహిత్ శర్మ, బెంగళూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్న కోహ్లీ ఈ ఫార్మాట్ విషయంలో మాత్రం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదంటున్నారు. రిటైర్ అయి చాలా కాలం అయినప్పటికీ ధోని ఇంకా ఐపీఎల్ ఆడుతున్నట్లే వీరిద్దరూ కూడా తమ ఫ్రాంచైజీలలో మరికొంతకాలం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోహిత్ మాట ఎలా ఉన్నా విరాట్ కోహ్లీ మాత్రం రిటైర్మెంట్ తర్వాత ఇండియా వెలుపల జీవించాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. భార్య పిల్లలతో సహా లండన్లో సెటిల్ కావాలని విరాట్ ప్లాన్ చేస్తున్నట్లు ఇటీవలే తన చిన్ననాటి కోచ్ అయిన రాజ్ కుమార్ శర్మ స్పష్టం చేశారు. ఇప్పటికే ఒప్పుకున్న సినిమాలను 1-2 ఏళ్లలో పూర్తి చేసి అనుష్క శర్మ కూడా విరాట్తో పాటు లండన్ వెళ్లిపోతున్నట్లు బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. క్రికెట్కు వీడ్కోలు పలికిన చాలా మంది కోచ్లుగానో కామెంటర్లుగానో ఆటతో అనుబంధం కొనసాగిస్తున్నారు. కానీ విరాట్ మాత్రం అలాంటి పాత్రల పట్ల పెద్దగా ఆసక్తి లేనట్లు చెప్తున్నారు. ఇంతకు రిటైర్మెంట్ తర్వాత ఇండియా వదిలిపెట్టి లండన్లో జీవించాలని కోహ్లీ భావిస్తుండడానికి 4 ప్రధాన కారణాలు చెప్తున్నారు. పిల్లల భవిష్యత్తుపై దృష్టి. విరాట్ అనుష్క దంపతులకు 4 ఏళ్ల అమ్మాయి వామిక, ఏడాది వయసున్న కొడుకు ఆకాయ్ ఉన్నారు. ఇప్పటికే క్రికెట్లో విరాట్ కోహ్లీ, సినిమాలో అనుష్క శర్మ పుష్కలంగా సంపాదించారు. రిటైర్మెంట్ తర్వాత కూడా రోజంతా కష్టపడి పనిచేయాల్సిన అవసరం వారికి లేదు. తమ రంగాల్లో ఎంత నిరూపించుకోవాలో అంత నిరూపించుకున్నారు. ఇక శేష జీవితాన్ని మొత్తం పిల్లల కోసమే వెచ్చించాలని విరుష్క దంపతులు డిసైడ్ అయినట్లు చెప్తున్నారు. ప్రపంచంలోని అత్యుత్తమ విద్యా వ్యవస్థ కలిగిన లండన్లో పిల్లలిద్దరినీ చదివించాలని వారు భావిస్తున్నారు. అందుకే అక్కడ ఓ ప్రఖ్యాత స్కూల్లో కూతురు అడ్మిషన్ కూడా తీసుకున్నట్లు చెప్తున్నారు. 2024 మొదటి నుంచి విరాట్ దంపతులు సమయం చిక్కినప్పుడల్లా లండన్ వెళుతున్నారు. అక్కడ వారు ఒక సువిశాలమైన ఇల్లు కూడా కొనుగోలు చేసినట్లు చెప్తున్నారు.
ప్రైవసీ కోసమే లండన్కు. ఇటు విరాట్ కోహ్లీ, అటు అనుష్క ఇండియాలో చాలా ఫేమస్ స్టార్లు. వారు రిటైర్ అయినప్పటికీ ఎక్కడికి వెళ్లినా ఫ్యాన్స్ వెంటబడడం ఖాయం. ప్రైవసీని ఎక్కువగా ఇష్టపడే విరాట్ ఇండియాలో అది సాధ్యం కాదని తేల్చుకున్నట్లు చెబుతున్నారు. తాము తమ పిల్లలు ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా గడపాలంటే ఇండియా వెలుపల ఉండడమే బెటర్ అని నిర్ణయించుకున్నట్లు చెప్తున్నారు. ప్రపంచంలోని అత్యంత నివాసయోగ్యమైన నగరాల్లో ఒకటైన లండన్లో ఉండడమే బెటర్ అని వారు నిర్ణయించుకున్నారు. లండన్తో పూర్వీకుల అనుబంధం. ఢిల్లీకి చెందిన కోహ్లీ వంశస్థులకు బ్రిటిష్ కాలం నుంచి కూడా లండన్లో అనుబంధం ఉంది. ప్రస్తుత పాకిస్తాన్లోని రావల్పిండిలో కోహ్లీ పూర్వీకులు నివసించేవారు. కోహ్లీ వంశస్థుల్లో అనేక మంది విద్యావంతులున్నారు. చాలా మంది లండన్లో చదివారు. కోహ్లీ కుటుంబంలో ఎక్కువ మంది లాయర్లున్నారు. వారంతా ఇటు భారత్లో అటు లండన్లో స్థిరపడ్డారు. అందుకే కోహ్లీకి మొదటి నుంచి లండన్తో అనుబంధం. ఇటీవల లండన్లోనే ఎక్కువగా గడుపుతున్నాడు. కోహ్లీ కొడుకు ఆకాయ్ కూడా 2024 ఫిబ్రవరి 15న లండన్లోనే జన్మించాడు. అక్కడి విరాట్ కోహ్లీకి జన్మతః బ్రిటిష్ పౌరసత్వం కూడా లభించింది. ప్రపంచ పౌరుడిగా బతికేందుకే. లండన్ నగరం ఓ వైవిధ్యమైన నగరం. దాదాపు 300 భాషలకు చెందిన వారు అక్కడ సెటిల్ అయ్యారు. భారతీయ సినిమా రంగానికి చెందిన ఏఆర్ రెహమాన్, శ్రేయా ఘోషల్తో పాటు అక్షయ్ కుమార్ దంపతులు, కరీనా కపూర్ దంపతులు, కరణ్ జోహార్, ఆలియా భట్ తదితరులంతా లండన్లోనే సెటిల్ అయ్యారు. ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి విద్య, వైద్య సదుపాయాలు, పూర్తి భద్రత, ఆర్థిక క్రమశిక్షణ, వ్యక్తి స్వేచ్ఛకు ప్రాధాన్యం తదితర అంశాల్లో లండన్ నెంబర్ 1 సిటీ. అందుకే అక్కడ సెటిల్ కావాలని విరాట్ దంపతులు నిర్ణయించుకున్నట్లు తెలిసిందే.